దేవీ నవరాత్రుల ఉత్సవాలు, వారాహి శ్యామల అమ్మవార్లకు విశేష హోమాలు. వివరాల కొరకు సంప్రదించండి.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
జీవితంలో అద్భుతాలు జరగాలి అని కోరుకోవటంలో చాలా ధర్మం ఉంది అందులో. ఎందుకంటే కష్టపడుతున్నాము అంటే మనం కోరుకోవడంలో తప్పులేదు.
ఖచ్చితంగా
అయితే ఎంతసేపు చాలా దరిద్రగొట్ట జాతకం అండి మాది అని చెప్పే వాళ్ళ సంఖ్య అంతకంతకీ పెరుగుతోంది తప్ప నిజంగా మేము చాలా సంతోషంగా ఉన్నామని జనరల్గా చెప్పరు, ఉన్నా కూడా చెప్పరు అనుకోండి. కానీ వాళ్ళకి వాళ్ళు అనిపించాలి కదా మేము సంతోషకరమైనటువంటి జీవితాన్నే ఆస్వాదిస్తున్నామని.
అవును,
అది కూడా లేదు. జీవితంలో అద్భుతం జరిగే అసలు పరిస్థితి ఉంటుందా? మారతాయా జాతకాలు?
ఖచ్చితంగా ఉంటుంది.
ఏం చేయాలంటారు?
తప్పకుండా జీవితంలో అద్భుతం జరగాలి అన్నా, లేదా ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్ నుండి మనకు కొంత విముక్తి కలగాలి అనుకున్నా కూడా ముఖ్యంగా కావాల్సింది వాస్తవానికి జపం. మనిషికి కావాల్సింది అంటే దీనికి నాలుగైదు రకాలుగా మెడిటేషన్ కానీ లేదా జపం కానీ ఇవి అంటే మానసికంగా మనిషి అనేటువంటి వాడు ఫస్ట్ సంతోషంగా ఉంటే శరీరాన్ని కష్టపెడితేనే మనసు అనేటువంటి సంతోషంగా ఉంటుంది. అయితే శరీరాన్ని సుఖపెట్టాలి అని చెప్పి చూస్తే మానసికంగా తృప్తి ఉండొచ్చును, కానీ మనసులో ఏదో ఒక ఇబ్బంది అయితే ఉంటుంది. ఎట్టి కోశాన కూడా ఎంతసేపటికి శరీరాన్ని మాత్రము సుఖపెట్టాలి అనేటువంటి విధంగా చూడొద్దు. అది ఎవ్రీ ఉదయం నిద్ర లేచిన దగ్గర నుండి ఏ రకంగా మనం డబ్బు సంపాదించాలి, ఏ రకంగా మనము మన గోల్ను రీచ్ కావాలి, ఏ రకంగా మన చేసేటువంటి జాబ్ కానీ ఏదైనా కూడా. సో ముందు మనము మన జాతకరీత్యా ఉద్యోగం చేయాలా లేదా బిజినెస్ చేయాలా అనేటువంటిది మనం ముందు తెలుసుకొని ముందుకెళ్ళాలి. మాది నలభై తొమ్మిది సంవత్సరాలు, నలభై ఎనిమిది సంవత్సరాలు నాకు గురువు గారు, నేను జా ఉద్యోగం చేస్తున్నాను. ఇప్పటి వరకు నాకు ఇప్పుడు నేను అంత ఆలోచనగా బిజినెస్ ఎట్లా చేయాలి, మీరు చెప్తున్నారు నాకు జాతకరీత్యా బిజినెస్ బాగుంటుంది అని. మరి నేను ఇప్పటి వరకు కూడా ఒక మన అదేమిటి ఉద్యోగంలోనే ఉన్నాను. ఆల్ ఆఫ్ సడన్గా నాకు ఇప్పుడు బిజినెస్ అంటే ఎట్లా అనేటువంటి వారు ఉన్నారు. ఇప్పుడు ఎవరో
మెక్డొనాల్డ్స్ ఓనరు డెబ్బై ఏళ్ల తర్వాత బిజినెస్ మొదలు పెట్టాడు.
అవును అదే ఎట్ the same time ఏదో మూవీ కమల్ హాసన్ గారా చిరంజీవి గారు అది ఎవరో డైరెక్షన్ డైరెక్టర్ కూడా ఒకతను యాభై ఏండ్లు కష్టపడ్డ తర్వాత తన అరవయో సంవత్సరం యాభై సంవత్సరాల తర్వాతను ఒక మూవీ డైరెక్ట్ చేయగలిగాడు. ఏదో ఉంది తన పేరు, అంటే ఒక అతను తీసిందే జస్ట్ టూ త్రీ మూవీస్ అంట అంతే. అంటే నేననే విషయం ఏమిటంటే ఎవరికి ఏ యోగం ఎప్పుడు పట్టబోతుందో తెలియదు. అది తెలిపే అటువంటిది జాతకం. ఆ జాతకం కూడా చాలామంది ఉన్నారు. అంటే చెప్పేవారు ఉన్నారు, వినేవారు ఉన్నారు, కానీ పర్ఫెక్ట్గా మనము తెలుసుకో అంటే అంటే మన అదేమిటి సబ్జెక్ట్ ఉండేటువంటి వారి దగ్గర నుండి మనం తెలుసుకోవడం అనేటువంటిది ముఖ్యం. అది గమనించుకోవాలి. ఒకటి జరుగుతుంది అంటే జరుగుతుంది, అది అది మూడు నెలలకైనా నాలుగు నెలలకైనా ఐదు నెలలకైనా జరగాల్సిందే. అది అది జరిగితేనే మరొక అద్భుతానికి మనకు తెర ఉంటుంది. కనుక ఏది ఏమైనప్పటికీ కూడా నేను చెప్పాల్సినటువంటి విషయం ఏమిటి అంటే, ఇప్పుడు నేను చూపించేటువంటి వస్తువు ఒక నేను దీన్ని అబ్జర్వ్ చేసిన తర్వాత ఒక నలుగురికి ఇచ్చిన తర్వాత నేను చెప్తున్నాను. ఇది వారికి సంబంధించినటువంటి కాల్ కూడా మాట్లాడిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో. ఇది ఇది మినిమం ఒక టెన్ వీడియో చేయాలనుకుంటున్నా దీనికి సంబంధించింది. సో ఇది నా జీవితంలో నాకు వచ్చినప్పటి నుండి, వారికి ఇచ్చినప్పటి నుండి, ఒకరిది వచ్చేసి కుంభరాశి. ఒక కుంభరాశికి ప్రజెంటు ఎలినాటి శనిలో ఉంది.
ఎల్నాటి శని నడుస్తుంది.
ప్రజెంట్ గురుబలం డౌన్ఫాల్ అవుతుంది, గ్రాఫ్ పడుతూ వస్తూ ఉన్నది ఇక గురువుకు సంబంధించిన బలం. ఎట్ the same time వృశ్చిక రాశి వారు ఇది పొంది అద్భుతమైనటువంటి యోగం వారికి కలిగింది. అందులో ఈ వృశ్చిక రాశి వారు ఇప్పుడు ఇవాళ ఎంత అమ్మా డేటు,
ఇవాళ పదమూడో తారీఖు.
ఈ పదమూడో తారీఖులో ఒక పది కాల్స్ నేను వృశ్చిక రాశి వాళ్ళే మాట్లాడినా. పది కాల్స్
ఇబ్బంది పడుతుంది.
మొత్తము మనీ రిలేటెడ్. డబ్బు ఎవరికైనా ఇచ్చి మోసపోవడం కానీ, డబ్బు ఏమైనా ఎక్కడైనా పెట్టి మోసపోవడం కానీ, ఆన్లైన్లో లేదా ల్యాండ్ మీద పెట్టి ఇన్వెస్ట్మెంటు పెట్టి అది అక్కడనే స్ట్రక్ అవ్వడం కానీ, గోల్డ్ లోన్ పెట్టి తీసుకొని రావడం కానీ, ఇలాంటివే క్వశ్చన్స్. లేదా మా భార్య ఇల్లీగల్ ఎఫేర్, లేదా మా భర్త ఇల్లీగల్ ఎఫేర్, ఇవే. సో ముందుగా వృశ్చిక రాశి వారికి నేను దీన్ని ఇంట్రడ్యూస్ చేయదలుచుకున్నాను. రెండో విషయము మళ్ళీ తులారాశి, నెంబర్ are related పేరు ఎవరైతే ఉన్నారో వారు తీసుకునే ప్రయత్నం చేయండి. యా నా అక్షరాలతో ఉండేటువంటి వారు దీనిని పొందే ప్రయత్నం చేయండి. నలభై ఒకటి నుండి మూడు నెలల లోపు మీకు రిజల్ట్ కనబడుతుంది. నాకు మాత్రం నాకు మాత్రం ఒక twenty seven to thirty two days, thirty three days అంతే.
ఏమిటి ఇంతకే?
ఇందులో అద్భుతమైన రిజల్ట్ కనబడింది. ఒక వర్క్ నాకు అయిపోయింది, మంచి పని జరిగింది నాకు. వేరే వారికి ఇచ్చితే కూడా ల్యాండ్ ఒకటి సేల్ అయ్యింది, మరొకరికి ఉద్యోగంలో చక్కటి గ్రోత్ పెరిగింది. కనుక అది మీరే ఇంట్రడ్యూస్ చేయండి.
Black pyrite అంతేనా?
Pyrite stone
Pyrite stone definitely.
అది నిజంగా మేడం ప్రామిస్ చెప్తున్నా, అద్భుతంగా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా.
అందరికీ వద్దు. మేషరాశి వారు ఏలినాటి శనిలో ఉన్నారు. ఇప్పుడు ఏలినాటి శనికి సంబంధించినటువంటి అనుగ్రహానికి, లక్ష్మీదేవికి సంబంధించినటువంటి పూర్తి అనుగ్రహానికి ఇది పొందొచ్చును. అదేవిధంగా సింహరాశి వారు, దీంతో పాటుగా తులారాశి, అదేవిధంగా వృశ్చిక రాశి. ఆర్ అక్షరము రాజు, రమేషు, రంజిత్, అదేవిధంగా నరేషు, నిఖిత లేదా మనకు జ్యోతి, యా అక్షరము యువన్, యువరాజు, అదేవిధంగా అశోకు నెంబర్ ఏ అక్షరంతో ఉండేటువంటి వారు, అటు పిమ్మట మా అక్షరంతో ఉండేటువంటి వారు, ఎవరైనా దీన్ని పొందే ప్రయత్నం చేయండి, పొందండి.
రైట్, దీన్ని ఏం చేయాల్సి ఉంటుందండి పెట్టుకొని?
కేవలం దాన్ని తీసుకొని మీరు ఒక కర్చీప్లో కానీ లేదా ఒక ఒక మామూలు ఒక బాక్స్లో కానీ పెట్టి మీరు ట్రావెల్ చేసేటువంటి బ్యాగ్లో కానీ, లేడీస్ అయితే వారి యొక్క హ్యాండ్ బ్యాగ్లో కానీ, ఏదైనా హోటల్ అయితే వారి అంటే లైక్ వ్యాపార స్థలం అయితే ఆ వ్యాపార స్థలంలో కౌంటర్లో కానీ, లేదా ఇంట్లో అయితే వారి ఇంట్లో ఆ యొక్క డబ్బులు నిల్వ పెట్టేటువంటి ఆ యొక్క బీరువాలో లైక్ కేవలం పెట్టండి, అది డబ్బులను ఆకర్షిస్తుంది.
రైట్
మనకు బ్యాడ్ ఈవెంట్స్ జరుగుతున్నాయి అనుకున్న బ్యాడ్ ఈవెంట్స్ను రిమూవ్ చేసి అద్భుతమైనటువంటి అనుగ్రహాన్ని ఇచ్చేటువంటిది ఈ యొక్క పైరైట్.
రైట్, మరి ఈ స్టోన్ కావాలి అనుకున్న వాళ్ళు మీకు కాంటాక్ట్ చేయొచ్చా?
తప్పకుండా
రైట్, అఫోర్డబుల్గా ఉంటుందా? ప్రైజెస్ ఎలా?
ఒక లెవెన్ డేస్ మాత్రం టైం పడుతుంది. దాన్ని మనం వారికి ఇచ్చేటువంటి క్రమంలో అందుబాటులోనే ఉంటుంది, తను ఖచ్చితంగా అందుబాటులోనే ఉంటుంది.
రైట్ రైట్ అండి. అద్భుతం జరగాలి అని అనుకుంటే ప్రకృతి, ఇవన్నీ ప్రకృతిలో ఉన్నటువంటివి.